మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఇదేంటి అని చూస్తున్నారా? PD Community Action Partnership, helping people, changing lives, emergency shelter, day care homes. So ఇందులో మరి ఇది నా 7th year అండి, 7 సంవత్సరాలు అనమాట. అయితే మరి ఆఫీస్ వేరే వైపు ఉంది. ఇది యాక్చువల్గా the purpose అనమాట. అంటే దీంట్లో మరి ఆ వచ్చిన వాళ్లకు చేంజింగ్ లైఫ్స్ అంటే హెల్పింగ్ పీపుల్ చేంజింగ్ లైఫ్స్ అంటే సహాయపడటము, అట్లాగనే వారి యొక్క జీవితాలను మార్చటానికి ఇది ఒక టెంపరరీ షెల్టర్గా మరి ఈ PD community action agency వాళ్ళు మరి నిర్దేశించిన భవనం అనమాట. సో 411 జేరడ్ స్ట్రీట్ అండి దీని అడ్రస్. సో మరి ఇది మెయిన్ అంటే గుమ్మం అనమాట. సో మేము మరి ఇటు వచ్చినా అంటే ఇటు వచ్చినా ఆహ్వానిస్తాము. అట్లాగనే మరి ఇంకొక త్రోవ ఉందండి. మరి అట్లాగనే ఇంకొక త్రోవ ఉంది. ఒక సన్నటి మధ్యలో బిల్డింగ్కి బిల్డింగ్కి మధ్యలో ఒక త్రోవ ఉందన్నమాట. దాంట్లోంచి కొంతమంది వస్తూ ఉంటారు. ఇదిగోండి, ఇందులోంచి కూడా వస్తూ ఉంటారు. అట్లాగనే మరి ఇక్కడ చూసినప్పుడు ఇది ఒక ర్యాంపు, అంటే వుడ్ తోటి కట్టారు, వుడెన్ ర్యాంపు. సో ఇందులోంచి వచ్చినా కూడా మేము మరి తీసుకుంటాం అన్నమాట. అయితే ఇప్పుడు ఇందులో నుంచి వచ్చావు వద్దు అని చెప్పేసి, లేకపోతే ఇటు నుంచి రావాలి కదా అటెందుకు వచ్చావు అని చెప్పేసేసి వద్దు అని చెప్పేది లేదండి. అట్లాగనే మరి ఇక్కడ మాకు ఈ షెల్టర్కి మరి అంటే కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ మరి వాటిల్లో మరి ప్రత్యేకంగా ఏమని ఉంటుందంటే ఇది నో బయాస్ అని అంటారనమాట. అంటే ఏంటంటే ఎవరైనా సరే మీకు ఇల్లు లేదా అని చెప్పేసేసి వచ్చినప్పుడు అది ఎవరైనా కూడా తీసుకోవాలి. ఒక వర్గం కాదు, ఒక మతము అని కాదు, లేకపోతే ఒక రేషియల్ అంటారు అది కాదు, లేకపోతే మరి ఒక భాష అని కాదు, అట్లాగనే మరి మత్తు పదార్థాలు వాడి ఉంటే మేము తీసుకోమని, లేకపోతే కుష్టు వాళ్ళు అయితే మేము తీసుకోమని, లేకపోతే బైలింగ్వల్ అంటారు, అంటే రెండు అంటే అంటే ఇప్పుడు రెండు విధములుగా, ఇప్పుడు స్వలింగ సంపర్కులు అనేది అది కూడా వస్తుంది అనమాట. ఒక ఉద్దేశం అంటే ఏంటంటే, అంటే ఇప్పుడు అది కూడా నో బయాస్, అంటే దాంట్లో కూడా మేము అంటే నువ్వు అదే అలా నువ్వు నివసిస్తున్నావా, మేము తీసుకోము అనేది ఏమి లేకుండా, ఈ సంస్థ ఉద్దేశం ఏంటంటే అందరికీ కూడా మేము ఈ టెంపరరీ ప్రదేశం ఇస్తామని. సో మరి ఇచ్చినప్పుడు మరి చూడండి, దీని ఈ ఇప్పుడు మనము దానిలో నేను దేవుడు పిలుపు వలన పిలిచినప్పుడు మరి నా అంటే వాలంటీర్గా ఆ రిక్వైర్మెంట్స్ ఏంటి అనేది నేను చూసుకొని, దాంట్లో ఆ ప్రధాన ఉద్దేశం ఏంటి, అసలు ఇప్పుడు ఇందులోకి నేను వచ్చి పనిచేస్తున్నాను, హెల్పింగ్ పీపుల్ అంటే ఒక సేవ చేస్తున్నాను అని అంటే దాంట్లో ఉద్దేశం ఏంటి అనేది చూచుకోవటం తప్ప, మరి భేదములు వాటిని బట్టి, లేకపోతే వారిలో ఉన్న వీక్నెసెస్ని బట్టి, వారిలో ఉన్న రేసెస్ బట్టి, లేకపోతే వారిలో ఉన్న ఇంకేదైనా డిఫికల్టీ, ఒక బలహీనతలను బట్టి కాకుండా దేవుని ప్రేమనందు సంపూర్ణత అనే ఆయన యొక్క సంపూర్ణ సిద్ధి అనే యాక్షన్. అంటే ఇప్పుడు అపోస్తులు చూడండి, మనం అపోస్తుల కార్యములు ఆ పుస్తకమును మనం చూచుకుంటే గనక వాక్యమై దేవుడు యేసుక్రీస్తు ప్రభు వాక్యమై ఉన్న దేవుడు శరీరధారి అయి లోకానికి వచ్చి ఆయన నడిచి ఆయన ప్రకటించి ఆ విధానం అంతా కూడా మరి తన యొక్క అనుచరులను మరల కూడా ఆ రంగంలోనికి పంపించారనమాట. అంటే లోకంలోనికి పంపించారు. ఏమని అని అంటే ఈ పరిపూర్ణత, మీరు ఇప్పుడు నేర్వబడిన వాక్యము అనేది నేను నడిచాను, నేను చూపించాను, నేను చనిపోయాను, నేను మరల లేచినట్లుగానే ప్రతి ఒక్క బలహీనమైన ఏ ఒక్క ప్రతి చనిపోయిన ప్రతి ఆలోచనను కూడా మీరు మరల కూడా కట్టుకోవచ్చు అనేది ఆయన మనకు చెప్పి, అది కమ్యూనిటీ యాక్షన్ పార్ట్నర్షిప్, అలాగనే ఈ యాక్ట్స్ అంటారు ఇంగ్లీష్లో, అపోస్తుల కార్యం. యాక్ట్స్ అంటే ఏంటంటే యాక్షన్ అనమాట. ఏ విధముగా మనము మన యొక్క చర్య, మన కార్యమును ఏ విధముగా సమాజంలో పెట్టొచ్చు అని పిలుచుకున్నారనమాట. కాబట్టి దాని యొక్క ఇప్పుడు ఈ సంపూర్ణమైన ఈ పుస్తకం చిత్తం ఏంటి, ఇప్పుడు ఈ కమ్యూనిటీ యాక్షన్ పార్ట్నర్షిప్ పీడీక్యాప్ దాని యొక్క చిత్తం ఏంటి అని చూసుకుంటే హెల్పింగ్ పీపుల్, రిస్టోరింగ్ లైఫ్స్, అది దాని చిత్తం. అంటే ఏంటంటే సహాయం పడటం, వారిని మరల కూడా వారి యొక్క జీవితాలను నిలబెట్టగలగటము అనేది. కాబట్టి అది ఆ చిత్తము. ఈ చిత్తమునకు అడ్డు ఉన్న ప్రతి ఒక్క, అంటే ఏది కూడా దాన్ని తొలగించి వేసుకొని సమూలంగా దాన్ని నిర్మూలించి ముందుకు వెళ్ళట ఉద్దేశం ఏంటంటే ప్రేమలో వారిని మరల కూడా ఒక సహాయంలో మరల కూడా నిలబెట్టుకోవటం అనేది ఈ సంస్థ యొక్క చిత్తం. అట్లాగనే ఇప్పుడు ఈ పరిపూర్ణమైన మన ఈ గ్రంథము సంపూర్ణత అంతా కూడా మరి మనమందరం కూడా ఎవరిమైతే ఏంటి, ఏదైతే ఏమిటి, ఎందులో అయితే ఏంటి, ఎటు నుంచి వస్తే ఏంటి, ఏదైతే అంతే కదండి. మనమందరం కూడా కలిసి మరి యేసు క్రీస్తు యొక్క పరిపూర్ణ ప్రేమను చాటేవారిముగా, Action, work in action అంటాం. అంటే ఏంటంటే ఇప్పుడు దాంట్లో పని మనం మొదలు పెట్టుకున్నప్పుడు ఈ నెలలో ఎంతమందిని తీసుకోవచ్చు, వారిని ఏ విధంగా మనం ముందుకు నడపొచ్చు అని చెప్పి తీసుకుంటాం. అట్లాగనే వారు హైర్ చేసుకున్నప్పుడు కూడా కొన్ని రిక్వైర్మెంట్స్ షీట్స్ అవి ఇస్తారనమాట. దాని మీద సైన్ చేస్తాం. అది చేసినప్పుడు ఏంటంటే నేను కూడా ఆ పనిలో పాలు పంచుకుంటాను. అదే కదండి యేసుక్రీస్తు గారు మనల్ని పిలిచింది కూడా ఏంటంటే, నాకు పని చేయటానికి మరి మిమ్మల్ని నేను పిలుచుకున్నాను కాబట్టి మరి ఆ రిక్వైర్మెంట్స్ మరి మీట్ అవ్వగలవా అన్నప్పుడు మనం కూడా మరి అవును అని చెప్పేసి మరి బాప్తిస్మం తీసుకొని మనం కూడా రంగంలోనికి దిగుతాం. అవునా? కాబట్టి మరి అలా మరి అలాగనే వర్డ్ ఇన్ యాక్షన్. ఇప్పుడు వాక్యం అనేది సంపూర్ణత దేంట్లో ఉంది? ప్రేమలో ఉంది. ఆ ప్రేమనందు క్షమ, ఆ ప్రేమనందు ఉన్న శక్తి, ఆ ప్రేమనందు ఉన్న బలము, ఆ ప్రేమనందు ఉన్న విశ్వాసము, ఇవన్నీ కూడా పరిపూర్ణంగా మనం అవలంబించినప్పుడు ఆ ధర్మశాస్త్రంలో ఇంక వేరే నియమం ఏమీ లేదు. ఏంటి నియమము? ఒక్కటే ఉంది. ఏంటంటే ఒకరిని ఒకరము మరి పొరుగువారిని ప్రేమించుకోవటం. మనం ఎప్పుడైతే అది చేస్తామో ఆ ధర్మశాస్త్రం అంతా కూడా పొల్లు పోకుండా మనము పాటించిన వారం అవుతాం. అవునా? చిత్తమును పూర్తి చేసిన వారం అవుతాం. కాబట్టి సమస్తమైన ఇప్పుడు దీని అంటే ఈ గ్రంథము యొక్క సంపూర్ణత దేనిలో ఇమిడి ఉందంటే ప్రేమ అంటే. అవునా? కాబట్టి మరి ప్రేమలో మరి వర్డ్ ఇన్ యాక్షన్ అంటే వాక్యమును మనము ప్రేమను ధరించుకొని ముందుకు వెళుతూ లోకమును కట్టుకోవటానికి మరి మనము ప్రతి ఒక్కరం కూడా పిలువబడిన వారిని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మరి మధ్యలో వచ్చిన ఆటంకములు కానీ, ఎన్నో ప్రాణములు మరి కోల్పోయిన మరి విషయాలున్నాయి. ఎంతోమంది జీవితాలు మరి నలగొట్టబడి ఉన్నాయి. ఎంతోమంది మరి శ్రమల పాలవుతున్నారు. అయినా కూడా మరి ప్రభువును ప్రకటిస్తూనే ఉన్నాము, అంటే ప్రేమను ప్రకటిస్తూనే ఉన్నాము. మరి మార్గమై ఉన్నాడండి మనకి. మన యేసుక్రీస్తు ప్రభు మన మార్గము, మన జీవము అయి ఉన్నారు. కాబట్టి మరి ఆయన మార్గము మరి మనందరికీ కూడా మరి అది ప్రధాన మార్గంగా ఉంది. దానిలో నుంచి మనం వెళ్ళి రావచ్చు, బయటికి వెళ్ళి రావచ్చు, లోకం అనే దాంట్లోనికి వెళ్ళి రావచ్చు, మరలా ఆయన దగ్గర మనం తీసుకోవచ్చు. ఆయన మనకు మరి ఎన్నో విధములుగా మనకు బలాన్ని ఇస్తున్నారు, శక్తిని ఇస్తున్నారు. ఆయన ప్రేమ ద్వారా మనల్ని అతుకుతున్నారు. చనిపోయిన మరి ప్రతి ఒక్కరిని బట్టి మరి దేవుణ్ణి మరి ఇంకా కూడా దేవా, నీ బిడ్డలముగా మేము ఇంకా కూడా నిలబడి ఉండాలయ్యా ఈ లోకంలో. అయ్యా, వారు పెట్టిన ప్రాణము, వారు పెట్టిన రక్తము, వారు ఈ లోకంలో శ్రమించిన శ్రమను అన్నిటిని కూడా మీరు మాకు దీవెనకరంగా మార్చండి అయ్యా అని చెప్పేసేసి మరి కోరుకుందామండి. ఎంతోమంది మరి సహోదరులు మరి వెళుతూ వాక్యమును పంచుకుంటూ ఉన్నప్పుడు మరి వారికి ఎన్నో మరి చెంపదెబ్బలు, మరి చెప్పు దెబ్బలు, మరి వాటిని మరి ఖండిస్తూ ఈ అన్య ఆలోచనలన్నిటిలో కూడా మనం చొచ్చుకుపోయే విధముగా వాక్యము శరీరధారి అయి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువులాగా మనందరినీ కూడా ఈ లోకములో వేరే రిక్వైర్మెంట్స్ ఏమి అంటే బయాస్ ఏది అడ్డు లేకుండా మనము కూడా ప్రతి ఒక్కరిలోనికి చొచ్చుకోబోయే ఒక్క అది ఏంటంటే అది ప్రేమ బలమైనది. ఆ ప్రేమను ఆయుధంగా మనం ధరించుకుందాము. దానికి మించిన నియమం ఏమీ లేదు. దానిలో లోకమును కట్టుకోవటానికి మనల్ని కూడా మరి ఏర్పరచుకున్నందుకు ప్రభువుని మరి ఎంతగానో స్తుతిస్తూ మరి నా ప్రియ సహోదరులు, సహోదరులు, తల్లులు, తండ్రులు, మరి బిడ్డలు, మరి అట్లాగనే మరి బంధువులు, స్నేహితులు ఎంతోమంది, మరి అందరినీ కూడా ప్రభువు మరి దీవించాలని, ఆశీర్వదించాలని ఆయన ప్రేమలో మరి ఈ వ్యవస్థ అనే ఈ మానవత్వం అనే ఈ లోకంలోని మానవత్వాన్ని, దానిలో ఉన్న సంపూర్ణతను కట్టుకోవటానికి మరి ప్రతి ఒక్కరము కూడా పాటుపడదామని కోరుకొనుచు, ఏ మార్గంలో నుంచి ఎటు నుంచి వస్తేనేమండి మనం అందరం కూడా ప్రేమలో అతకబడి ఉన్నామని మరి అది ఎప్పటికీ కూడా తెగనిది. కాబట్టి ఆ ప్రేమ ఎప్పటికీ నిలిచేది, అది సత్యమై ఉన్నది. కాబట్టి దేవుని నామానికే మరి వందనాలు తెలియజేసుకొంచు మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తాను. అంతవరకు ప్రేమతో సెలవు తీసుకొంచు మీ రజిత.